గెడ్డకు ఆనుకుని ఉన్న దుకాణాలను జీవీఎంసీ పట్టణ ప్రణాళిక విభాగం అధికారులు తొలగించడం ఉద్రిక్తతకు దారితీసింది. విశాఖ జిల్లా గాజువాక జోనల్ కార్యాలయానికి కూతవేటు దూరంలో ఉన్న డెబ్బై ఆరో వార్డు గాంధీనగర్లో గత ముప్పై ఏళ్లుగా చిన్న చిన్న బడ్డీలు ఏర్పాటు చేసుకుని జీవనం సాగిస్తూ ఉన్న వారిని అర్ధాంతరంగా ఖాళీ చేయమని అధికారులు సూచించడం, గడువు ఇవ్వాలని వ్యాపారులు కోరడం జరిగింది. దీనికి అధికారులు ససేమిరా అంటూ జేసీబీతో తొలగింపు ప్రక్రియ చేపట్టారు. దీంతో వ్యాపారులు బోరున విలపించారు. జీవనాధారమైన దుకాణాలు తొలగించడం వెనుక వార్డు కార్పొరేటర్ గంధం శ్రీనివాసరావు హస్తం ఉందని ఆరోపించారు. ఓట్లు వేసి గెలిపించుకున్న నాయకులే తమను ఇలా రోడ్డు పాలు చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. చివరకు అక్కడికి వెళ్లిన కార్పొరేటర్తో స్థానికులు వాగ్వివాదానికి దిగారు. తాను ఎలాంటి ఫిర్యాదు చేయలేదని చెప్పారు. తనపై కొందరు పనిగట్టుకుని తప్పుడు ప్రచారం చేస్తున్నారని అన్నారు.
నీకే ఫోన్ చేస్తున్నానా? అమ్మా.
అవి తీరా సపరిగా
సార్, నా బండి మీద తోస్తారు. నా బండికి బాధ్యత ఆ మాటలు ఏమైనా అవసరం లేదు, పద నువ్వు.
మాట్లాడుతారు.
పద.
వచ్చారు సార్, అలాగా joint action complaint J S L complaint ఇచ్చారు సార్, ఏం చేయమంటారు సార్ అంటే నేను ఒకటి చెప్పాను, అమ్మ కంప్లైంట్ ఇచ్చారంటే గడ్డ కన్స్ట్రక్షన్ ఉంటుంది, ఆ రోజు మీరు తీయవలసిన అవసరం ఉంది, ఈ రోజు తీయాల్సిన అవసరం లేదు.
అని అలా చెప్పలేదని ఆ రోజు ఏం చెప్పారు తెలుసా?
ఉండు
ఎమ్మెల్యే గారి
కాదు, నువ్వు నా దగ్గరకు వచ్చి ఏం చెప్పాను నీకు? నువ్వు ఎవరు కంప్లైంట్ ఇచ్చా చెప్పు నాకు, చెప్పు నువ్వు ఒకసారి మాట్లాడక. నువ్వు నాకేం చెప్ప అలా కాదు, నువ్వు కంప్లై మా నా దగ్గర ఆఫీస్కి వచ్చి ఏం చెప్పారు చెప్పు.
అన్న జీవీఎంసీ ఎవరు ఇచ్చారో మనకు తెలియదు. జీవీఎంసీ అందరూ నీ పేరే చెప్తున్నారు అన్న, నీ పేరే చెప్తున్నారు. ఆ జీవీఎంసీ వాళ్ళు రమ్మను, వాళ్ళని చూపిస్తాను
ఆఫీస్కి వచ్చి ఏం చెప్పు, నువ్వేం చెప్పు వచ్చి?
కాదు, ఆ రోజు ఏం
అలా కాదు, నువ్వు
నేను.
మాట్లాడారో మాట్లాడండి రా.
ఆఫీస్కి వచ్చి ఏం చెప్పు చెప్పు.
ఆ రోజు ఏం మాట్లాడారో చెప్పండి.
అలా కాదు, ఆఫీస్ నాకు ఆఫీస్కి వచ్చారు కదా, మీరేం నాకేం
బాగోదే అమ్మకే.
మీకు మాట ఇచ్చానన్నారు, మీ షాపులు ముట్టుకొని నన్ను మాట ఇచ్చారు, ఇదే న్యాయం సార్? ఎమ్మెల్యే గారు మీకు దండం పెడతాం, మీరు రండి ఇక్కడికి, మీకు దండం పెడతాం, మీరు రండి. మీ మాట కూడా సార్, మీ మీ మాట కూడా వాల్యూ లేదు సార్. అయ్యా మీ మాట ఎమ్మెల్యే గారి మాట.
నా బండి ఇస్తాదా? ఈఎంఐలు కూడా పూర్తి చేయలేదు. ఎవరు రెండు నిమిషాలు టైం ఇవ్వలేదా? మనుషులు ప్రాణాలు కూడా పోయినా పోయిన తర్వాత వచ్చి సేవలు చేస్తుందా గవర్నమెంట్? లైఫ్ ఇవ్వడానికే కదా గవర్నమెంట్ పెంచుకున్నాం.
ఏం చే
ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నాం ఈ గవర్నమెంట్ ప్లేస్ లో. మా ప్లేస్ మాకు ఇచ్చేయండి అన్నారు, తప్పు లేదు.
ఏం చే
అరగంట టైం ఇవ్వలేదు, బండి తీసిన టైం కూడా ఇవ్వలేదు. నేను ప్లేస్ పువ్వుల్లో పెట్టేస్తాను, నా బండి ఎవరు తెచ్చేస్తారు? లక్ష యాభై వేలు ఎట్టుకున్నాను. నా పిల్లల భవిష్యత్తు చూస్తున్నా, మళ్ళీ బండి కొనుక్కున్నాను. నా కష్టం ఎవరు ఇస్తారు? మా ఉసురు మేము గెలిపించింది మా నాశనం చేసిండనగా చెప్పండి. కార్పొరేటర్ గారిని పిల్లల్ని ఎక్కడున్నారు ఈ కార్పొరేటర్ గారు? ఇప్పుడు ఓట్లు వేయడానికి ఓ తెగ వచ్చేస్తారు, ఖాళీ నడకను వచ్చాము సేవలు చేశాను అని యూట్యూబ్ లో చెప్పుకోవడం కాదు, రియల్ గా న్యాయం చేయండి. న్యాయం.
మాకు నెల ముందు చెప్పారు సార్, పోనీ అరగంట ముందు వచ్చారు, తప్పు కాదు. అరగంట టైం ఇవ్వాలి. లోపల సామాన్లు సర్దుతున్న లోపు తోచారు. లోపల నుండి కేకలు కూడా వేస్తున్నాం. అరగంట మా బడ్డీ రాదు సార్, షిప్పింగ్ చేసి తీసుకుంటాం, రిక్వెస్ట్ చేసాం, గడ్డాలు పట్టుకున్నాం.
ఆగమని కూడా చెప్తున్నాం.
ఈ తోసారని అడగడానికి వస్తే గుణపం కూడా ఒక ఆయన పట్టుకొని వచ్చారు.
ఆగండి ఆగండి. ఆ పెద్ద ఆయన గడ్డం కూడా పెట్టుకుని ఉన్నారు.
గుణపం కూడా పట్టుకొని వచ్చాడు నా భర్త మీదకి. నా భర్త తిరిగి ఏదైనా పట్టుకుంటా ఎవరు రెస్పాన్సిబిలిటీ? నా భర్త ఏటైనా జరిగితా నా పిల్లల పరిస్థితి ఏంటి?
ఇది మ్యాప్, ఉడా మ్యాప్ అని చెప్పండి.
ఇది అసలు మాది కాదు, ఈ గోడ గవర్నమెంట్ది కాదు, ఉడా వారిది, ఉడా సార్ది.
ఉడా మ్యాప్ అండి.
అతను వచ్చి తీయమంటేనే మీరు రూల్ గా తీయాలి. మీరు తీసే అధికారం కూడా గోడ లేదు. నా బండిని తోసే అధికారం కూడా మీకు లేదు. ఇది గవర్నమెంట్ బండా? మీకు నచ్చినట్టే చేసుకుంటారు. ఇది నా బండి, నేను కష్టపడి కొనుక్కున్న బండి.
ముప్పై సంవత్సరాలుగా ఇదే ఈ వ్యాపారం మీద బతుకుతున్నాం సార్. మా నాన్నగారు కూడా ఇదే చేశారు. మా నాన్నగారు ఇప్పుడు బాగోక నేను ఈ షాప్ చూసుకుంటున్నాను సార్. ఇప్పుడు నా పిల్లం బిడ్డల్ని, మా నాన్న అమ్మ నాన్నలు కూడా నేనే పోషించుకోవాలి. ఇప్పుడు అన్యాయంగా నా అన్యాయంగా ఈ షాపులన్నీ తీయించేస్తే మేము ఎలా బతకాలి సార్? మేము అందరం రోడ్డు మీదకి వచ్చేస్తాం.
మేమందరం రోడ్డు మీదకి వచ్చేసాం.
మేము ఆల్రెడీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చాం సార్. ఎమ్మెల్యే గారి దగ్గర రెండుసార్లు వెళ్ళాం. ఆయన జడ్సీ గారికి కూడా ఫోన్ చేశారు, నిన్నే ఫోన్ చేశారు సార్. ఫోన్ చేసి ఏంటి ఆ షాపులు కొద్దిగా చూడండి, ఏమి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా కన్స్ట్రక్షన్ చేసుకోండి అని చెప్పారు, చెప్పడం జరిగింది. ఆయన మాట కూడా ఇచ్చారు, మీరేం షాపులు ఏం తీయవసరం లేదు, మేము మీరు కావాలంటే వాళ్ళకి అడ్డం వచ్చిన కాలువ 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 పనులు జరిగి కన్స్ట్రక్షన్ అయ్యేటప్పుడు కొద్ది ముందుకు జరుపుకొని తర్వాత మళ్ళీ కాలువ అయిపోయిన తర్వాత వెనక్కి పెట్టుకోమని చెప్పారు సార్. కానీ అక్కడికి ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు ఆఫీస్కి వెళ్ళి ఎమ్మెల్యే గారు ఆఫీస్కి వెళ్ళి మేము చెప్పినా కూడా మీరు ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చిన పని అవదండి, గంధం సీని గారే ఇది చెయ్యాలి, గంధం సీని గారి దగ్గరికి వెళ్ళిపోండి అని చెప్తున్నారు సార్.
గంధం సీను ఏదైనా చేయగలరని చెప్పి
గంధం సీని గారే మొత్తం చేయిస్తున్నారు, గంధం సీని గారే ఏదైనా చేయగలరని చెప్తున్నారు.
మీకు ముందు నోటీసులు ఇచ్చారా మీకు?
ఏట్ లేదు, నోటీసులు కాదు, ఏమి చెప్పలేదు.
మాకే నోటీసులే ఇవ్వలేదు సార్, మాకు ఏ నోటీసులు ఇవ్వలేదు సార్, నోటీసులు ఇవ్వట్లేదు. ఎవరో ఒకరు వచ్చి ఈ రోజు కరెంటు పీకేస్తాం, రేపేమో రోజు బెదిరించిన, రోజుకొకరు వచ్చి బెదిరిస్తున్నారు సార్.
రోజు బెదిరించడమే సార్, రోజు బెదిరించడమే.
అలాగనే మూడు సార్లు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం సార్. మూడు సార్లు మాకు హామీ ఇచ్చారు, మాకు హామీ ఇచ్చారు, ఏమి మీ మీ షాపులకి ఏం అవ్వు, మీ షాపులు మేము నేను చూసుకుంటాను, మీకు హామీ ఇస్తాను, మీ షాపులు ఎక్కడికి తీయొద్దు, మీరు అక్కడే ఉంచుకొని కొద్ది ముందు జరుపుకొని చేసుకోండి అన్నారు.
మూడు సార్లు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాం సార్.
కానీ ఇలా అన్యాయంగా తీయించేస్తారని మేము అనుకోలేదు సార్.
మేము వాళ్ళు గెలిపించుకోవడం దేనికి సార్? మాకు ఎలాగ ఆపదలో ఆదుకుంటారనే కదా మేము వాళ్ళు గెలిపించుకున్నది.
ఆల్రెడీ ఆల్రెడీ
వాళ్ళు ఎలా చెప్తే ఎలా సార్?
మేము సార్ కార్పొరేటర్ గారి దగ్గరికి కూడా వెళ్ళాం సార్. కార్పొరేటర్ గారి దగ్గరికి వెళ్తే పది పదిహేనో తారీఖు వరకు అయితే నేను ఆపగలను, పదిహేనో తారీఖు తర్వాత ఏ ఏ సమయంలో నేను తీయించవచ్చు, నేను ఏం చేయలేను అన్నారు. అలాగని ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం. ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళినా కూడా ప్రసాద్ శ్రీనివాస్ గారు ఉన్నారండి. ఆయన అన్నారు, మీరు మీరు ఇక్కడికి వచ్చినా మీరు ఎమ్మెల్యే గారు చెప్పిన గంధం సీన్ అక్కడ అడ్డు పెడతారు, మీరు ముందు గంధం సీన్ గారి దగ్గరికి వెళ్ళి మీరు అక్కడ ఏదో తెలుసుకోండి అంటున్నారు సార్. మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి సార్? మా బతుకులు ఏం చేయాలి, మా బతుకులు ఏం చేయాలి, మేము ఏమవ్వాలి?
మేము ఏంటి సార్ మా బతుకులు ఏం చేయాలి సార్?
ప్రతి దానికి గడ్డ దగ్గర బోల్డ్ జాగా
ప్రతి దగ్గర
ఇలా ఇది ఒకటే కాదు కదా,
మిగిలిపోతుంది.
ఇవి ఇప్పుడు సార్ మా మా సార్ మా మా బతు మా సార్ మా మా బతుకులు
మా ఒక్క షాపులే కనపడ్డాయి. గాజువాకలో ఎన్ని షాపులు లేవు సార్. మేము ఎలా బతకాలి సార్ మమ్మల్ని అలా అన్యాయం చేస్తే?
మా బతుకులు తీసేస్తేనే కన్స్ట్రక్షన్ అవుతుంది సార్. చెప్పండి, మీరు చెప్పండి, న్యాయం చెప్పండి సార్. మాకు ఎమ్మెల్యే గారు వచ్చి
మాకు ఎవరైతే
ప్రాంతంలో ఇటు కుడి పక్క అటు ఎడం పక్క ఉన్న బడ్డీలు ఏవైతున్నాయో ఎంక్రోచ్మెంట్స్ అని చెప్పేసి ఒక గాంధీనగర్ ఓడా కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇది రోడ్డు పక్కన ఉన్న మాకు ఇబ్బందికరంగా ఉంది తీయండి అని చెప్పేసి జాయింట్ యాక్షన్ కమిటీ ఏదో ఉందంట. ఆయన కంప్లైంట్ ఇచ్చిన దాని మీద ఈరోజు బడ్డీలు తీస్తే నేనేదో తీపించానని చెప్పేసి వాళ్ళు ఇక్కడ కొంతమంది కావాలని చెప్పేసి వైసీపీ మోకళ్ళు వచ్చి నేనేదో చేయించని చెప్పేసి నా మీద లేనిపోయిన అబండాలు వేయడం కరెక్ట్ కాదు. ఏదైతే పబ్లిక్ ఇన్కన్వీనియంట్ ఉందో ఆ తీవ్రసిన బాధ్యత అటు కార్పొరేషన్ పైన అటు ప్రభుత్వం పైన ఉంది. కానీ అడ్డు లేని విషయం అడ్డు లేని కూడా తీసేసి ఈరోజు ఎవరి మీద బురద జరుగుతుంటే అది కరెక్ట్ కాదు. ఏదైతే అది ఏదైతే గడ్డ పక్కన ఉంది, గడ్డ పక్కన ఉన్నా ఎందుకు తీస్తున్నారు, కారణం ఏంటి? గడ్డ ఎంక్రోచ్మెంట్స్ ఉంది, ఓకే తీసారు, ప్రాబ్లం లేదు. వాళ్ళతో ముందుగా ఇంటిమేషన్ ఇచ్చి ఒకటి రెండు రోజులు ముందు ఇంటిమేషన్ ఇచ్చి మీకు మీ బడ్డీలు తీస్తున్నాం, కంప్లైంట్ ఉంది, ఇది ఇమీడియట్ తీయకపోతే మాత్రం మీరు తీస్తాను చేసి వాళ్ళు ఇంటిమేషన్ ఇచ్చి తీస్తే ఎవరు కూడా హ్యాపీగా సాటిస్ఫై అవుతారో తీస్తారు. అంతే తప్ప ఏది చెప్పా చేయకుండా తెల్లవారు ఆరో గంటకు ఏడో గంటకు ఎనిమిది గంటలకు వచ్చేసి వాళ్ళు భయభ్రాంతులు చేసి బడ్డీలు తీయడం దుర్మార్గ విషయం. వాళ్ళకి ముందు ఇంటిమేషన్ చేసి తీయడంలో తప్పులేదు. ఎంకరేజ్మెంట్స్ ఉన్నాయనుకుంటే, ఎంకరేజ్మెంట్స్ లేవు, పబ్లిక్ ఇబ్బంది లేదనుకుంటే తీసే పరిస్థితి లేదు. ఇక్కడి నుంచి చూసుకుంటే అటు ఆర్కే బీచ్ వరకు కూడా కొన్ని లక్షలు రోడ్డు మీద ఎంకరేజ్మెంట్స్ ఉన్నాయి. వాటి మీద అధికారులు దృష్టి పెట్టాలి తప్ప ఒక పేదవాడు ఎంత slum area, weaker section area వాళ్ళు చూస్తే ఎలాగున్నారండి? వాళ్ళు బడ్డీలు తీయడం వల్ల ఈరోజు సుమారు ఒక్కొక్కరికి రెండేసి లక్షలు మూడేసి లక్షలు వాళ్ళు ఈరోజు డబ్బులు ఖర్చు పెట్టి బడ్డీలు నిర్మాణం చేసుకుంటే ఆ బడ్డీలను కూడా పరిస్థితి ఉంది. కొంత టైం ఇచ్చి మీరు ఇంకో దగ్గర పెట్టుకోండి అమ్మ, తీసుకుంటే ఇబ్బంది లేదు. వాళ్ళకి మూడు లక్షలు ఒక్కొక్కరికి రెండు బడ్డీలు, ఒక్కొక్కరికి రెండు లక్షలు లాస్. ఎవరు బాధ్యత వహిస్తారు? ఏదైతే ఆ పక్కన ఏదైతే బడ్డీలు ఉన్నాయో దేనికోసం తీసి కూడా చెప్పాలి. ఇది మీ దీ ఈ కారణం చేత తీస్తున్నాం, మళ్ళీ మీరు అయిపోయిన తర్వాత మీరు పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదని చెప్పి చెప్పే పరిస్థితి ఉంది. ఏది చెప్పుకుంటే తీసేసి నా మీద అబాండం వేయడం కరెక్ట్ కాదు. ఏదైతే వాస్తవాలు తెలుసుకొని, ఏదైతే మీకు కూడా మీడియా వాళ్ళు చెప్ తెలియపరుస్తున్నారు, మీకు ఏదైతే పబ్లిక్ వాయిస్ ఇచ్చారో జీవీఎంసీ వద్దకు వెళ్ళి లెటర్ తీసుకొని ఆ లెటర్లో ఏ కంప్లైంట్ ఏమైనా ఉందో దాని మీద ఎవరైతే బాధ్యులు ఉన్నారో, ఎవరైతే కక్ష సాధింపు చేశారో వాళ్ళ మీద ఎటువంటి చర్య తీసుకున్నా ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ లేనిపోని అబండాలు వేసి కక్షపూరిత రాజకీయాలు చేసి ఇది కరెక్ట్ కాదు. ఈ రాజకీయాలు చేయడం వల్ల ఇక్కడ ప్రజలు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. నా మీద మీ మీద రాజకీయాలు చేసి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి.
శ్రీనివాస్ గారు, ఇప్పుడు వాళ్ళ చిరువ్యాపారులు.